సర్జరీ అయిన తర్వాత మళ్ళీ బరువు పెరిగితే, ఆ బరువు పెరిగినందువల్ల ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ కానీ అట్లాంటివి ఏమన్నా వస్తాయా?
యూజువల్గా చాలామంది క్వశ్చన్ చేస్తూ ఉంటారండి, ఇలా బేరియాట్రిక్ క్లినిక్ వచ్చినప్పుడు, ఒబీసిటీ ఒబీసిటీ క్లినిక్ వచ్చినప్పుడు పేషెంట్స్ సర్జరీ చేయించుకున్నాక చాలామంది బరువు పెరిగారు అంటూ ఉంటారు. టూ థింగ్స్, పేషెంట్ సైడ్ లేకపోతే సర్జికల్ టెక్నిక్ సైడ్, రెండు సైడ్లు ఫాల్ట్ ఉండొచ్చు. ఎలా? పేషెంట్ సైడ్ ఫాల్ట్ ఏమి ఉండొచ్చు? సి, బేరియాట్రిక్ సర్జరీకి కొంత ఎఫెక్ట్ ఉంటుంది. ఎంత ఎఫెక్ట్ అంటే, సర్జరీ అయ్యాక మనం డైట్ అనేది చేంజ్ చేస్తాం. High protein, low carb, low calorie diet పెడతాం, లో ఫ్యాట్ డైట్. ఓకే, సో కొంతమంది పేషెంట్స్ సర్జరీ అయ్యాక దీని ఎఫెక్ట్స్ మనకి సర్జికల్ ఎఫెక్ట్స్ వెయిట్ లాస్ అనేది one and half to two years ఉంటుంది. So one and half to two years weight loss అయినప్పుడు కిలో రెండు కిలోలు అలా వారానికి కొంచెం కొంచెం తగ్గుతూ వెళ్తున్నప్పుడు ఒక one and half two years తర్వాత వెయిట్ అనేది ప్లాట్యూ ఫేస్కి వచ్చేస్తుందండి. స్టాటిక్, స్టేబుల్ అంటారు. అంటే let's say మనం ఒక టూ హండ్రెడ్ కేజెస్ పేషెంట్కి ఆపరేట్ చేస్తే వాడు ఒక లెట్ ఒక let's say ఒక ఎయిటీ టు హండ్రెడ్ కేజెస్ తగ్గాడు అనుకుందాం, ఒక ఎయిటీ కేజెస్ తగ్గాడు. సో వన్ ట్వంటీకి వచ్చాడు. One and half two years తర్వాత వన్ ట్వంటీ అలా స్టాటిక్గా మెయింటైన్ అవ్వదు. ఆ one twenty one one nine అవ్వచ్చు, వన్ వన్ ఎయిట్ అవ్వచ్చు, one twenty one one twenty two అవ్వచ్చు, ఒక plus or minus one to two kgs అలా ఆసిలేట్ అవుతూ ఉంటుంది. That is called as plateau phase. So at this point of time patient బరువు తగ్గటం వల్ల వాళ్ళకి ఎక్సర్సైజ్ కెపాసిటీ, స్టామినా అనేది పెరుగుతుంది. అంత బరువు వేసుకొని బాడీ మీద ఒక ఇరవై ముప్పై కిలోలు లేకపోతే ఒక యాభై కిలోల బరువు బస్తా ఒకటి వేసుకొని, ఇసుక బస్తా కానీ వెయిట్స్ వేసుకొని మనం ఎక్సర్సైజ్ చేస్తే ఎంత బాగా చేయగలుగుతాం, ఆ వెయిట్ తీసేసి చేస్తే ఎంత బాగా చేయగలుగుతాం. సో అంత బరువు తగ్గినప్పుడు పేషెంట్ వాళ్ళ ఎక్సర్సైజ్ పర్ఫార్మెన్స్ కెపాసిటీ అనేది బాగా పెరుగుతుంది. లైఫ్ టైం మనం లైఫ్ టైం అంటే ప్రతిరోజు చేయాలని నేను కాదు, at least four to five days in week మంచిగా ఎక్సర్సైజ్ చేస్తూ హై క్యాలరీ డైట్ తీసుకోకుండా హై ప్రోటీన్ డైట్ తీసుకుంటూ మనం ఫాలో చేస్తే ఈ లాస్ అయిన వెయిట్ అనేది లైఫ్ టైం మెయింటైన్ అవుతుంది. ఎక్కడ ఫెయిల్ అవుతారంటే, పేషెంట్ సైడ్ మిస్టేక్ ఎక్కడ జరుగుతుందంటే, యూజువల్గా ఈ రైస్ కానీ ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్, ఈ ఎనర్జీ డెన్స్ ఫుడ్స్ అంటామండి, హై క్యాలరీస్ ఉన్న ఈ కూల్ డ్రింక్స్, ఇవన్నీ వన్స్ ఏ వైల్ వారానికి ఒకసారో నెలకు ఒకసారో తాగటం, తినటం చేయటం వల్ల ఈ లూజ్ అయిన వెయిట్ వెంటనే పెరిగిపోరు. కానీ పేషెంట్స్ చాలామంది అలా, కొంతమంది వెయిట్ గెయిన్ అయిన చాలామంది ఇలా చేయరు. రిపీటెడ్గా ఫ్రీక్వెంట్గా డైలీ ఒక పెద్ద చాక్లెట్ తింటారు, లేకపోతే డైలీ కూల్ డ్రింక్ తాగుతారు, డైలీ ఐస్ క్రీమ్స్ తింటారు. ఒకసారి వెయిట్ లాస్ అయ్యాక ఇంకేముంది, నాకు అయిపోయింది కదా, I'm done, నాకు నా వెయిట్ నాకు వచ్చేసింది అని ఎప్పుడైతే ఆ ఫీల్ వచ్చి ఇక అన్నీ తింటాం స్టార్ట్ చేస్తారో గ్రాడ్యువల్గా మళ్ళీ ఒక two three years four five ఇయర్స్లో వెయిట్ అనేది గెయిన్ అవుతుంటారు.
అక్కడ ఎక్కడ మిస్టేక్ జరుగుతుందంటే, మీరు బేరియాట్రిక్ సర్జన్తో ఫాలో అప్లో ఉన్నప్పుడు ఎవ్రీ ఇయర్ ఇయర్లీ వన్స్ అని చెప్పేది ఎందుకే, ఫస్ట్ వన్ ఇయర్ కొన్ని ఫాలోఅప్స్ ఉంటాయి, ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ చూస్తాము. ఇయర్లీ వన్స్ మన ఫాలో అప్లో ఉన్నప్పుడు డాక్టర్ will catch. ఆ సర్జన్ బేరియాట్రిక్ సర్జరీ చేసు చేయించిన చేసిన సర్జన్ మీరు ఇలా మిస్టేక్స్ చేస్తున్నారు, డైటీషియన్స్ ఉంటారు, మీ డైట్ అంతా ఇయర్ మొత్తంలో మీరు ఎంత వెయిట్ లాస్ అయ్యి ఎంత గెయిన్ అయ్యారు, లేకపోతే వెయిట్ మెయింటైన్ అవుతుందా, గెయిన్ అవడానికి రీజన్స్ ఏంటి, హై ప్రోటీన్ తినట్లేదా, లేకపోతే ఎక్సర్సైజ్ చేయట్లేదా, లేకపోతే హై క్యాలరీ డైట్ తీసుకుంటున్నారా, ఇలాంటివి. ఈ హై ప్రొఫైల్ పేషెంట్స్ కొంతమంది ఏం చేస్తారంటే సర్జరీ అయ్యాక వన్ వన్ అండ్ హాఫ్ year అయ్యాక ఈ బీపీ వెయిట్ షుగర్ ఇవన్నీ తగ్గిపోయి వెయిట్ లాస్ అయినప్పుడు they start going to like parties, get togethers, clubs. So మళ్ళీ డ్రింక్ చేయడం స్టార్ట్ చేయడం, ఆ డ్రింక్స్తో పాటు హై స్వీట్స్, జ్యూసెస్ ఇలాంటివన్నీ తీసుకోవటం. నేను ఎప్పుడు ఒకటే చెప్తాను పేషెంట్స్కి, once a while is all always accepted, you can do it. Weight loss weight loss అయింది మళ్ళీ గెయిన్ అవ్వరు. Once a while is like once a week or once a month or something like that. It's not every weekend, every Saturday every Sunday వెళ్ళి పార్టీ చేసుకోండి, తినండి, ఎంత కావాలంటే తినండి, వెయిట్ గెయిన్ అవ్వరు, అలా ఏం లేదు. సో ప్రాపర్గా మనం ఆ సర్జరీకి రెస్పెక్ట్ ఇచ్చినంతకాలం ఆ లాస్ అయిన వెయిట్ అలానే మెయింటైన్ అవుతారు. Then ఈ సర్జికల్ టెక్నిక్ సైడ్ ఇంకొకటి ఏంటంటే, నేను చెప్పిన సెకండ్ థింగ్, స్టమక్లో ఒక పార్ట్ ఉంటుంది, దాన్ని మనం ఫండస్ అంటాం, ఫండస్. సో ఆ పార్ట్ని మనం కంప్లీట్గా రిమూవ్ చేసేస్తాం బేరియాట్రిక్ సర్జరీలో. కొన్నిసార్లు ఆ ఫండస్ అనేది చాలా కింద చాలా అతుక్కొని ఉంటుంది, అది మొత్తం సపరేట్గా చేసి తీస్తాం. It takes time, అది మొత్తం సపరేట్ చేసి తీయడానికి మంచిగా టైం పడుతుంది. పేషెంట్గా అదంతా తీసి సపరేట్ చేసి అది కట్ చేసి దాన్ని బయటకు తీస్తేనే వెయిట్ గెయిన్ అనేది అవ్వకుండా ఉంటారు. ఆ ఫండస్ కొంచెం లోపల వదిలేస్తే క్రమేణా ఏమవుద్దంటే అది మళ్ళీ డిస్టెండ్ అయ్యి డైలేట్ అవుద్ది, పెద్దదవుద్ది. సో యూజువల్గా సర్జరీ అయ్యాక, సర్జరీకి ముందు నేను ఒక త్రీ ఫోర్ ఇడ్లీ తినేవాడిని, సర్జరీ అయ్యాక ఒక హాఫ్ ఇడ్లీ వన్ ఇడ్లీ తింటే నాకు కడుపు నిండిపోతుంది. త్రీ ఫోర్ ఇయర్స్ అయింది, నేను వెయిట్ లాస్ అయ్యాను, మళ్ళీ ఇప్పుడు గెయిన్ అవుతున్నాను. ఇప్పుడు మళ్ళీ ఎన్ని ఇడ్లీ తినగలుగుతున్నారంటే ఇప్పుడు మళ్ళీ టూ త్రీ ఇడ్లీ తినగలుగుతున్నానంట, which means that stomach has dilated. So ఆ ఫండస్ అనేది మనం పూర్తిగా తీసేస్తే ఈ వెయిట్ గెయిన్ అనేది అవ్వకుండా ఉంటారు. నేను I spend around at least సాలిడ్గా ఒక one and half two hours మంచిగా టైం తీసుకొని ఆ ఫండస్ మొత్తం తీసేస్తాను. I make sure that entire fundus is removed. So అలా చేసినప్పుడు ఈ వెయిట్ గెయిన్ అనేది we can prevent it.
Please subscribe to our YouTube channel.